Hi friends, welcome back to Lakshmi cooking style. ఈరోజు నా స్టైల్లో వట్టి తునకల కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. వట్టి తునకలు అంటే ఎండిన మటన్ అండి. ఎండిన మటన్ మాంసం మటన్ ఉంటుంది కదా, దాన్ని ఎండలో ఎండబెట్టేసుకొని తర్వాత ఒక వారం తర్వాత కర్రీ వండుకుంటే దాన్ని వట్టి తునకల కర్రీ అని అంటాము. ఈ వట్టి తునకల కర్రీని నేను చేసే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేశారంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ కర్రీ అనేది వేడి వేడి అన్నంలో కొంచెం గ్రేవీ వేసుకొని ఒక రెండు ముక్కలు వేసుకొని తింటే హాయిగా కడుపు నిండా తినేయవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మా సైడ్ ఎక్కువగా ఈ కర్రీని చేస్తుంటాము. ముందుగా ఇక్కడ నేను ఒక పావు కిలో వరకు మటన్ అండి, వట్టి తునకలు. ఈ మటన్ని ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి. ఈ మటన్ని మనం ఒక పది నిమిషాలు నీళ్ళలో నానబెట్టుకోవాలి. వండే ముందు ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని ఆ కళాయిలో రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసుకొని దోరగా వేయించుకోవాలి. అవి కొంచెం వేగిపోయిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. అది వేగిపోయిన తర్వాత ఒక మీడియం సైజు బాగా పండిన టమాటాను కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. టమాటా కూడా బాగా మగ్గిపోవాలి. టమాటా కూడా ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత మనం ఇందాక చూపించిన ఈ వట్టి తునకలను నీళ్ళలో రెండుసార్లు కడిగేసుకొని నానబెట్టుకొని ఇప్పుడు ఈ టమాటాలు మగ్గిన తర్వాత ఇందులో వేసేసుకోవాలి. ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కర్రీ అనేది మనం ముక్కలు లేకపోయినా గ్రేవీతో తిన్నా కూడా చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఆయిల్ అనేది సపరేట్ అయ్యే వరకు ఈ మటన్ని మనం బాగా వేయించుకోవాలి. ఆయిల్లో బాగా వేయించుకుంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలండి. కారం కూడా ముక్కలకి బాగా పట్టి చక్కగా ఆయిల్ అనేది వదిలే వరకు మనం ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఆయిల్ అనేది పైకి సపరేట్ అవుతూ ఉంటుందండి. ఈ టైంలో మనం వాటర్ వేసుకోవాలి. మనకి గ్రేవీకి తగినంత ఆయిల్ అనేది పైకి సపరేట్ అవుతున్నప్పుడు ఒకసారి మొత్తం ఒకసారి కలిపేసుకొని గ్రేవీకి తగినంత వాటర్ వేసుకోవాలండి. ఎందుకంటే ఇవి వట్టి తునకలు అనేవి గట్టిగా ఉంటాయి. వాటర్ వేసుకొని ఎక్కువసేపు ఉడికించుకోవాలి. ఒక గ్లాసున్నర వరకు వాటర్ వేసుకొని మటన్ అనేది మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు వేయించి పొడి చేసుకున్న ధనియాల పొడి, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని రుచికి తగినంత సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలా అనేది ఈ కర్రీకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మసాలా వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఆ మసాలా అనేది ఆయిల్లో బాగా వేగిపోవాలి. తర్వాత మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూశారు కదా, మటన్ అయితే చాలా చక్కగా మెత్తగా ఉడికిపోయిందండి. చూశారు కదా, మన వట్టి తునకల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వట్టి తునకల కర్రీని మన జొన్న రొట్టెలతో తింటే, రాగి సంగటితో తిన్న టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ వట్టి తునకల కర్రీ వేసుకొని కొంచెం గ్రేవీ వేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.